హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. 2024 ఉగాది తర్వాత బంగారం ధర గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పిన షాకింగ్ విషయాలు ఇవే. ఇప్పటికీ బంగారం ధర గురించి బ్రహ్మంగారు ఎప్పుడో అంచనా వేసేశారు. 2024 ఉగాది తర్వాత బంగారం ధర ఎంత ఉంటుందో తెలిస్తే ఖచ్చితంగా ఎవరైనా సరే ఆశ్చర్యపోతారు. కొన్ని ఏండ్ల క్రితం 2024 ఉగాది తర్వాత బంగారం రేటు ఎంత ఉంటుంది అని విషయాన్ని కాలజ్ఞానంలో వీర బ్రహ్మేంద్ర స్వామి గారు రూపుపొందుపరిచారు. బంగారం గురించి బ్రహ్మంగారు ఏం చెప్పారు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఆ వివరాలు తెలుసుకునే ముందు మా రిక్వెస్ట్ ఏమిటంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. చాలామంది ఉన్నారు భాగవంగా భవిష్యవాణి ఇప్పుడు పాపులర్ అయ్యింది. అలాగే నోట్ రామన్స్ అనే శాస్త్రవేత్త కూడా ఫ్యూచర్ని ఊహించి చెప్పారు. కానీ వీర బ్రహ్మేంద్ర స్వామి గారి భవిష్యవాణి చాలా పాపులర్. ఎందుకంటే బ్రహ్మంగారు చెప్పినవి చాలా జరిగాయి, జరుగుతున్నాయి, ఫ్యూచర్లో కూడా జరుగుతాయి. బంగారం కాలజ్ఞానంలో వేల విషయాలు చెప్పారు. వాటిలో కొన్ని నిజమయ్యాయి. దుకాణాలలో అమ్ముతారు అని వీరబ్రహ్మంగారు చెప్పారు, నిజం అయ్యింది. ఎందుకంటే ఈ కాలంలో చదువును కొనేవారు ఉన్నారు, అమ్మేవారు ఉన్నారు. నిజంగానే విద్య అమ్ముకొని వస్తువు అయ్యింది. కష్టపడి చదువుకోవాల్సిన స్కూళ్ళు కూడా, కాలేజీలు కూడా ఫీజుల వల్ల ఔషధం కూడా పురస్కారంగా అవుతుంది. వార్తలు వింటున్నాం కనుక బ్రహ్మంగారు చెప్పిన సరస్వతి అమ్ముకోవాల్సి వస్తుంది. కొనేవారు కొంటున్నారు. దేశంలో ఉత్తమ దేరి కోటి మహాత్ముడే అని పిలుస్తారు. ఆ ఉత్తమ కోటి ప్రపంచమంతా తీరుస్తారు అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఇది మహాత్మా గాంధీ అని గురించి జ్యోతిష్యం అని మనం ఖచ్చితంగా నమ్మవచ్చు. బ్రహ్మంగారు తాను చెప్పిన విషయాలలో ఏ విషయం అయితే మహాత్మా అనే పదం వాడతారో గాంధీ అనే పేరు మీద రూపొందించడం మనందరికీ తెలిసిందే కదా. దేశం విదేశాలు అందరూ కూడా ఆయనను మహాత్మా గాంధీ అని సంబోధిస్తారు అనే విషయాన్ని బ్రహ్మంగారు చాలా సందర్భాలలో చెప్పారు. అంటే స్త్రీ పురుషుల కామ కాంచ పెరిగి వివాహిత కుల గోత్రాలు పట్టించుకోకుండా మారిపోతాయి. జాతీయ పేదనాశన విభేదాలు లేకపోయి ప్రస్తావిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఇది కూడా నిజమయ్యింది. ఇది నిజమయ్యింది. దొంగ స్వాములు పుట్టుక రావడం, ఆరేండ్ల పాప గర్భవతి కావడం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ములు స్వాతంత్రం తీసుకురావడం, ఇలాంటి కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. బంగారం ఎప్పుడూ కూడా తనను తాను దేవుడిగా తానే భావిస్తూ ప్రకటించలేదు. తనకు కూడా ఆయన చెప్పలేదు. ఇప్పుడు కూడా వద్దకు వచ్చే సామాన్య ప్రజల సందేశాలు తీర్చే ప్రయత్నం చేశారు తప్ప తనను తాను గురించి శక్తి గురించి చెప్పుకోలేదు. తన మహిమను కూడా ఎప్పుడు ప్రదర్శించలేదు. అందుకే ఆయన ఆ శక్తి ఉంది కాబట్టి అందువల్ల బ్రహ్మంగారి స్వామీజీ ఎవరు గుర్తించలేరు. ఇలా అనేక వంటి బ్రహ్మంగారివి చెప్పుకోవడం కావచ్చు. ఆయన ఒక కాలజ్ఞాని అనే గుర్తిస్తారు తప్ప హిందువుల మత సంబంధించిన గురువుగా ఎవ్వరు గుర్తించలేదు. కాబట్టి సిగ్ముల్ మతస్థుడు కూడా ఆయన శిశువుగా ఉన్నారు. ఆయన మానవులందరికీ మాత్రం దృష్టిలో చూడలేదు. ఆయన కొన్ని మంత్రాల వారి గుర్తించుకొని వాటిని బ్రహ్మంగారు కర్నూలు జిల్లాలో జనగామ మండలంలో గుమ్లరెడ్డి లచ్చమ్మల ఇంటిలో పశువుల కాపేరుగా పనిచేశాడు. రవ్వలకొండలో కాలజ్ఞానం రచించారు బ్రహ్మంగారు. రవ్వలకొండలో జనగాపల్లె 1.5 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ కొండలో గుహ కూర్చొని బ్రహ్మంగారు కాలజ్ఞానం రాశారు గనుక ఆ కొండలు బ్రహ్మంగారి కొండలు అని కూడా పిలుస్తారు. దేశయాటన చేస్తూ కాలజ్ఞానం చేశారు. పశువుల కాపరిగా వడ్రంగి పని కూడా నిర్వహించారు. ఆయన భవిష్యత్తులో అనేక సంఘటనలు విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర బంద్రంలో భద్రపరిచారు. ప్రస్తుతం జరుగుతున్న అనేక విషయాలు ఆయన కాలజ్ఞానంలో ఉన్నవే. వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాలలో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. చనిపోయే ముందు కళ్ళ ముందులో గుడిమెల్లి లచ్చమ్మ గారి ఇంటి ఆయంలో 14,000 కాలజ్ఞాన పత్రాలు పాతిపెట్టి దాచిపెట్టి ఆ గది వెడల్పు మాత్రమే ఉంటుంది. ఆ గ్రామంలో ఎవరైతే వ్యాధుల బారిన పడతారో జరిగే ముందు సూచనలు ఆ చెట్టు ఉన్న మొత్తం పూత రాత్రికి రాత్రే రాలిపోతుంది. జరగబోయే అశుభాలు సూచిస్తుంది. చింతకాయలలోకి నల్లగా ఉంటుంది, తినడానికి పనికి రాకుండా ఉంటుంది. చెట్టు పక్కన నుండి ఎర్రని రక్తం కారుతుంది. గడ్డ కట్టి దాన్ని కుంకుమగా పెట్టుకుంటూ ఉంటారు. ప్రజల వ్యాధుల ప్రమాద నివారణ కోసం దానిని వాడతారు. వృద్ధులు కూడా ఆ చెట్టు గురించి చెబుతూ ఉన్నారు. ఆ చింత చెట్టుకు ఇప్పటికీ నిత్యం దీపారాధన జరుగుతూనే ఉంటుంది. ఇలా ఉండే 2024 ఉగాది తర్వాత జరిగే నాటి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో 2024 ఉగాది తర్వాత రోజులు వెంకటేశ్వర స్వామి గుళ్ళో మొసళ్ళు చొచ్చి 3 రోజులు పూజలు తలుపులు మూసేసి ఉంటాయి. ఓంకార నదులు తిరుపతి వీర రామస్వామికి చెమటలు పడతాయి అని కాలజ్ఞానంలో ఉంది. బంగారం తన విషయం వస్తే బంగారం గురించి కాలజ్ఞానంలో బ్రహ్మంగారు ఇలా చెప్పారు. ముందు ముందు ముత్యమంతా బంగారం కూడా దొరకదు అని బ్రహ్మంగారు చెప్పారు. 17వ శతాబ్దంలో బంగారానికి కుప్పలు కుప్పలుగా పోసి అమ్మేవారు. కానీ ఇప్పుడు రోజుల్లో బంగారం ముందు కొంచెం కనపడడం కూడా కరువైపోయింది. ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిన విషయం. ఇప్పుడు బంగారం ధర దాదాపు 70,000 ఉంది. బంగారం డిమాండ్ పెరిగిపోయింది. ప్రతిరోజు బంగారం ధర పెరుగుతూనే ఉంటుంది, తగ్గడం లేదు. అలాగే కొనడం లేదు. బంగారం ధర 1,00,000 రూపాయలకు కూడా చేరవచ్చు. ఆశ్చర్యపోవాల్సిన అవసరమేమీ లేదు. 1,00,000 రూపాయలు అంటే సామాన్యులు బంగారం కొనలేరు. బంగారం కూడా ఉండదు. అంతే. బంగారం బ్రహ్మంగారు చెప్పిన 2024 ఉగాది తర్వాత బంగారం ధర 1,00,000 రూపాయలకు చేరే అవకాశాలు ఉన్నాయని నిపుణులు తెలుపుతున్నారు. అలాగే బియ్యం ధర కూడా పెరిగిపోయింది. బియ్యం కొనలేని పేదవారు ఆకలితో చనిపోతారు. ఆకలి చావులు కూడా పెరిగిపోతాయి అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ఇది 2024 నుండి 2030 మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. ఆ తర్వాత బ్రహ్మంగారి ఈశాన్య దిశలో ఒక మహిళ గర్భం తడిచి బిడ్డ పుడుతుంది. ఆ సమయంలో ఆకాశంలో మెరుపులు ఉరుములు పడి ప్రజలు చనిపోతారని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. అలాగే 2024 ఉగాది తర్వాత ఇండియాలో ఒక పెద్ద యుద్ధం జరుగుతుంది. ఢిల్లీలో బాంబుల వర్షం కురుస్తుంది. చాలామంది జనాలు చనిపోతారు. అదే సమయంలో నెల్లూరు జిల్లా మొత్తం మునిగిపోతుంది అని ఇది 2024-25 మధ్యలో ఎప్పుడైనా సరే జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు 2024 ఉగాది తర్వాత కులమత వలన ప్రజలు కొట్టుకొని చస్తారని కాలజ్ఞానంలో ఉంది. పాపాత్ములు ఎక్కువ రోజులు జీవిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. కృష్ణం నది కనకదుర్గమ్మ వారి ముక్కుపుడకను అందుకొని కాలజ్ఞానం ఉంది. ఒకవేళ జల ప్రభావం ఏర్పడి లేదా భూకంపం వచ్చి నాగార్జున సాగర్ డ్యాం బీటులు పడి అలాంటి విపత్తు జరిగే కృష్ణానది ప్రభావం 500 ఏళ్ల సంవత్సరాల తర్వాత కైలాసి గంగలో అని చెప్పారు. దీనివల్ల భిన్న వ్యాధులు ఉన్నాయి. 2024 ఉగాది తర్వాత వెనుక్షేర స్వామి నాశనం అయిపోతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. ఇక కృష్ణానది మధ్య ఒక బంగారు రథం కనిపిస్తుంది. దాన్ని చూసిన వారి కాంతి కన్నులు పోతాయి అని గుడ్డివారు అవుతారు అని ఉంది. అలాగే 2024 ఉగాది తర్వాత పర్వతానికి ఒక ముసలి వస్తుంది. అది 8 రోజులు ఉండి భయమ్మ గుడిలో దూరి మేకపోతులా అరిచి మాయమైపోతుంది అని బ్రహ్మంగారు చెప్పారు. కామాక్షి విగ్రహం గురించి రక్తం కారుతుంది. 2024 ఉగాది తర్వాత వేప చెట్టు నుండి అమృతం కారుతుంది ఆ చెట్టు అని బ్రహ్మంగారు చెప్పారు. అలాగే శ్రీకాళహస్తి దక్షిణాన కొండల నుండి రాళ్ళు పడి జల నష్టం జరుగుతుంది. పడిన రాళ్ళు లేచి ఆకాశానికి ఎగురుతాయి. శక్తి పీఠాలు ఒకటై ఆ శక్తి పీఠం అంగోడిస్తుంది. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే 2024 2032 లోపు అమ్మవారి అఖండ నీరు కారుతుందని బ్రహ్మంగారు చెప్పారు. జిల్లాలో ఉన్న అఖండ సిద్ధి పుణ్యక్షేత్రం ఉంది. అందులోని అంత పెరిగి రాళ్ళు పోతాయని చెప్పారు. అయితే నందీశ్వరుడి చుట్టూ పెరుగుతూ ఉన్న 100 సంవత్సరాల క్రితం కానీ నందీశ్వరుడు పెరగడం వల్ల స్థలం లేకుండా పోయింది. 20 ఏండ్ల సంవత్సరాల విగ్రహం కూడా అంగుళం పెరుగుతుంది అని పురాణాల శాస్త్రాలు వివరిస్తున్నారు. 2024 కాజా తర్వాత భారతదేశ అగ్రరాజ్యం అవుతుంది. 2028 నాటికి భారత్ ప్రపంచంలో అగ్రదేశం కూడా ఇమురుస్తుందని బ్రహ్మంగారు చెప్పారు. ఇలా ఏ విషయమైనా 2024 తర్వాత ఆవుల గడువు మనిషి జన్మిస్తాడు అని ఆయన కాలజ్ఞానంలో చెప్పారు. ప్రపంచంగా పూర్తిగా జాడించిన బ్రహ్మంగారు జనుల కడుపున మాటలు పుడతాయి, నోళ్ళు నొప్పులు పుడతాయి, బొబ్బలు వస్తాయి, బొబ్బలు వచ్చి మరణిస్తారు అని, పశువులు కూడా మృతులు చెందుతాయి అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. సూర్యమండలం నుంచి మాటలు శబ్దాలు వినిపిస్తాయి. రాత్రి బండ్లు ఇబ్బందులు గుంపులుగా వస్తాయి అని ఆచరిస్తూ ఉన్నాయి. చేపలు పాములు చస్తాయి, తల వించి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు పుట్టి రాత్రులు నిద్రిస్తుంది, పగలు లేచి నిలబడుతుంది. ఇలా 8 సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశిస్తుంది. ఇది మొదటి దేశంలో తీవ్రత కరువు ఏర్పడుతుంది, ఎర్రగా మారుతుంది. 6 మతాలు ఒకటైతాయి నిపుణులు తెలుపుతున్నారు. ఈ ఆకాశం నుండి చుక్కలు రాలి పడతాయి. శ్రీ కళ్ళు చేత నమ్ముతారు. శ్రీకాళక్షేత్రం గ్రహాలు విలపిస్తాయి. అనేక రకాల వ్యాధులు పుడతాయి. ప్రజలు నశించుకుపోతారు. శ్రీకాళం పొగ మంటలతో మండిపోతుంది. 2024 లేదా ఆ తర్వాత రోజుల్లో రాబోయే రోజుల్లో కూడా రాసిన బ్రహ్మంగారి కాలజ్ఞానం ఎన్నో విషయాలు జరిగాయి. ఇక ఏం జరుగుతాయో రాబోయే రోజుల్లో చూడాలని బంగారం ధర కాలజ్ఞానంలో ఇప్పటి వరకు జరిగిన కొన్ని ఏమిటి అంటే శ్రీకాళహస్తిలో దేవాలయం 40 రోజులు పాడుబడుతుంది అని చెప్పారు. ఆయన చెప్పిన విధంగానే 1910 1912 మధ్యలో గంగానది తీవ్రంగా వరదలు వచ్చి ఆ సమయంలో అక్కడ వ్యాప్తి. దీనివల్ల ఆ సమయంలో శ్రీకాళహస్తి పుణ్యక్షేత్రం దర్శించుకునేందుకు భక్తులు ఎవరు వెళ్ళలేరు. భారతదేశంలో అరాచక వ్యక్తులు అనేది లేదు. ఒక అంబ 16 సంవత్సరాల రాజ్యయోగం ఏలింది. ఇక ఇందిరాగాంధీ 16 సంవత్సరాలు పాలించింది, ప్రధానమంత్రిగా ఉంది అని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు ఇప్పటికీ వారి గురించి తెలియజేసినవి కానీ వందల సంవత్సరాల కింద వరకు కూడా ఎకరా కూడిన గ్రహాలు ఉండేవి. ప్రస్తుతం ఇక్కడ కూడా గ్రహాలు లేవు. జనన సంఖ్య విపరీతంగా పెరిగిపోతుంది అని అన్నారు బ్రహ్మంగారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా విపరీతంగా పెరిగిపోతుంది. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి కానీ చావు పుట్టుకల మంత్రం కనుక్కోలేకపోతారు అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. సృష్టి మారికింది, ఎన్నో యంత్రాలు వచ్చాయి కానీ చనిపోయిన వారు బ్రతికించే యంత్రం, మనుషులు పుట్టించే మంత్రం ఇప్పటి వరకు కనుగొనలేదు అని వీర బ్రహ్మేంద్ర స్వామి గారు ఎప్పుడో కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు చెప్పిన ప్రస్తుతం వీటి నుంచే విద్యుత్, హైడ్రో ఎలక్ట్రానిక్ గురించి 100% ఏండ్ల క్రింద బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. దేశాన్ని పరిపాలిస్తున్న అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినవి ఇప్పటికీ దేశాన్ని పాలిస్తున్న ప్రధానులలో పొట్టివాడైన లాల్ బహదూర్ శాస్త్రి సమర్థుడై పాలన అందించారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఆయన చెప్పినట్లుగానే ప్రస్తుతం దొంగ బాబాలు ఎక్కువగా ప్రజలను మోసం చేస్తున్నారు. ప్రజలు భయంకరమైన రోగాల గురించి గురి అవుతున్నారు. అవి విసురులో లేకుండా మనుషుల మృగాలుగా మారి ప్రవర్తిస్తున్నారు అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. ప్రస్తుతం ప్రపంచాన్ని గడగడలాడిస్తున్న ఎయిడ్స్ వ్యాధికి అసలు మందే లేదు. ఈ వ్యాధి వచ్చిన వారు మరణించక తప్పదు. అక్రమ సంబంధాలు వీటి వల్ల తీవ్రత పెరిగి హత్యలకు దారితీస్తాయి. ఇలా బ్రహ్మంగారు చెప్పినవి చాలా జరిగాయి. ఉగాది తర్వాత బంగారం రేటు ఊహించకుండానే పెరిగిపోతుంది అని బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదములు.